పట్టుకో, ఆంజనేయులు పక్కన పెట్టు.
బకెట్ మీద పెట్టారు.
వస్తున్నాడని చెప్పు.
హలో
వస్తున్నాడని చెప్పు.
హలో అన్న స్టార్ట్ చేయనా?
వెళ్ళకు, ముందుకెళ్ళకు.
అమ్మా ఇటు రండి, వెనక్కి రండి అమ్మా. జరగండి జరగండి, వచ్చేసాను.
తిని రండి, మళ్ళీ తిని రండి. ఎక్కడ పెట్టాలి?
పెట్టండి అన్న, ఒక రౌండ్ ఒక రౌండ్ సప్లై చేయండి, ఒక రౌండ్ పెట్టండి, నేను చూసుకుంటాను.
పెట్టండి, ఒకసారి పెట్టండి, పెట్టేయండి.
సరిపోతుంది.
ఎలా ఉంది?
సాంబార్ వద్దా?
పోలే పోలే ఇంకా తిండి కూడా పద పద.
ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని చోట్ల కూడాను పండుగల ఈ రోజున వేడుకలు జరుపుతూ ఉన్నారు. ఈ రోజున ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాల్లో కూడాను ప్రతి కార్యకర్త జనసేన జన సైనికులే మాత్రమే కాకుండా ప్రజలందరూ కూడాను ఎంతో ఉత్సాహంగా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటూ ఉన్నారు. ఎందుకంటే రావణ రాజ్యం నుంచి రామరాజ్యంలోకి వచ్చామనే ఆ ఆనందాలు ఏ విధంగా ఉంటాయో ప్రజలందరిలో కూడా ఈ విధమైనటువంటి ఆనందోత్సవాల నడుమ ఈ రోజున పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకుని ప్రజలు చేసుకున్నటువంటి ఈ వేడుకల్లో ఈ జడా బాలనాగేంద్ర యాదవ్ గారు ఏదైతే గతంలో నాకు ఈ అన్నదాన డొక్కా సీతమ్మ అన్నదాన కార్యక్రమానికి నేను రావడం జరిగింది. నా రెండోసారి నన్ను ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు వీరికి నేను ఇటువంటి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించడం మరీ ముఖ్యంగా నేను ఈయనకి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాలు మరిన్ని కూడాను ఈయన భవిష్యత్తులో చేయాలని చెప్పేసి అదేవిధంగా జనసేన పార్టీ శ్రేణులు నాయకులు కార్యకర్తలందరూ కూడాను కలిసి కట్టుగా మన పార్టీని పన్నెండు నియోజకవర్గాల్లో కూడాను బలోపేతం చేస్తూ అదేవిధంగా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడాను సమసిపోయి మన జనసేన పార్టీ జన సైనికులందరూ కూడాను ఒకే వర్గం, అది పవన్ కళ్యాణ్ వర్గంగా ఉండాలని చెప్పేసి పార్టీ శ్రేణులన్నీ కూడా కలిసి కట్టుగా కార్యక్రమాలు నిర్వహించాలి, పార్టీని బలోపేతం చేసి ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జడా బాల నాగేంద్ర యాదవ్ గారు రానున్న రోజుల్లో ఇదే విధంగా ఈ సేవా కార్యక్రమాలు అవ్వచ్చు, అదేవిధంగా పార్టీలో అవ్వచ్చు, చురుగ్గా ఈ విధంగా ముందుకు వెళ్ళాలి. అదేవిధంగా ఆయనకున్నటువంటి పొలిటికల్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉంటుందో జనసేన పార్టీ శ్రేణులందరికీ కూడాను ఆయన కూడాను పంచివ్వాలని చెప్పేసి మరీ ముఖ్యంగా తెలియజేస్తున్నాను. ప్రజలందరికీ కూడాను పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జనసేన ఇన్ఛార్జ్ ఇప్పుడు లేరులే,
ఇన్ఛార్జి ఇన్ఛార్జి గారు ఉన్నారు.
జిల్లా ప్రధాన కార్యదర్శి.
అంతకుముందు జిల్లా ప్రధాన కార్యదర్శి.
అందరికీ నమస్కారములు. ఈరోజు మా ప్రియ సహోదరులు శ్రీ చీకటి వంశీదీప్ గారి గుండా నేను ఒక మంచి వ్యక్తిని కలిశాను. నేను ఈరోజు చాలా సంతోషం అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇటువంటి మంచి వ్యక్తిని, సేవా దృక్పథం వ్యక్తిని నేను కలవడం చాలా ఆనందంగా ఉంది సార్.
Thank you.
గత యాభై రోజుల కాలంగా మీరు ఈ కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి నేను తెలుసుకున్నాను. చాలా సంతోషం. అన్నదానం అనేది చాలా గొప్ప విషయం. అటు అన్నం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. అందరికీ ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి కానీ అందరికీ కూడా చేదోడు వదలుకునేటువంటి రీతిలో ఇంత భారీ వర్షాల కారణంగా, వరదల కారణంగా బిక్కుబిక్కుమంటున్నటువంటి పేద ప్రజానికానికి వాళ్ళందరికీ కూడా మీరు గత యాభై రోజుల్లో మీరు చేస్తున్నారని చెప్పేసి అంటే నిజంగా చాలా సంతోషపడుతున్నాను సార్. భవిష్యత్తులో మీకు భగవంతుడు ఎటువంటి పరిస్థితుల్లో ఒక మంచి ఉన్నత స్థానం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఎక్కడున్నా సరే సేవా దృక్పథంలో ముందుంటారు అనేది తెలుసుకుంటున్నాను. నిజంగా చూడండి, మీరే తెలుసుకోవాలి. ఎక్కడున్నా సరే, ఎక్కడ ఏ సందర్భంలో ఉన్నా మేము ఉన్నామని ఒక భరోసా కల్పించేటువంటి జన సైనికులు అందరూ కూడా ఈరోజు ఒక గొప్ప ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారి వేడుకలను కూడా చాలా ఘనంగా చేస్తూ వాటిని కూడా సేవా దృక్పథం చేసుకుంటూ అందరికీ ఆదర్శంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వంశీదీప్ గారు కూడా చాలా సంతోషం సార్, ఒక మంచి వ్యక్తిని నాకు పరిచయం చేశారు. Thank you. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
రైట్. అందుకే అందుకే లోపల టేబుల్ మీద పెట్టేవాళ్ళంగా.
చెప్పండి సర్జన.
సెప్టెంబర్ రెండు తెలుగు రాష్ట్ర ప్రజలకే కాదు, ప్రపంచంలో ఉన్న తెలుగు ప్రజలందరికీ కూడా చాలా సుదినము. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, గల్ఫ్ కంట్రీస్లోనే కాదు, యావత్ ప్రపంచంలో కూడా తెలుగు వారందరూ కూడా పవన్ కళ్యాణ్ పుట్టినరోజున వారి సొంత కుటుంబంలో వ్యక్తిగా పుట్టినరోజు కార్యక్రమం చేసుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో మేము ఈ రోజున సెప్టెంబర్ రెండున కొన్ని సేవా కార్యక్రమాలు చేసాము. కళ్యాణ్ గారి పుట్టినరోజున పురస్కరించుకొని ఉదయం కాపు కళ్యాణ మండపంలో మెగా బ్లడ్ క్యాంప్ పెట్టాము. తర్వాత మొక్కలు నాటే కార్యక్రమం చేసాము. కేక్ కటింగ్ విద్యార్థులందరి మధ్య కేక్ కటింగ్ చేసుకొని అందరం కూడా ఆనందంతో ముందుకొచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా జనసేన పార్టీ రాష్ట్ర నాయకులైనటువంటి జోనల్ ఆంధ్ర కన్వీనర్ అయినటువంటి చీకటి వంశీదీప్ గారు, అలాగే దర్శి నియోజకవర్గ నాయకులు మా బటుకు రమేష్ గారు ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చారు. ఈ అన్నదాన కార్యక్రమం మేము గత నలభై ఏడు నుంచి చేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారు ఆలోచనలు ఆదర్శాల మేరకు ఈ కార్యక్రమాన్ని నేను నలభై ఏడో రోజున మొదలుపెట్టాము. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మా వెంకట గారు, మా కరిముల్లా గారు, మా నా మా అందరికి కూడా వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈ రోజున పవన్ కళ్యాణ్ చూసి అందరూ కూడా సేవా కార్యక్రమాలకి ముందుకు వస్తున్నారు. పవన్ కళ్యాణ్ గతం కన్నా ఈ రోజున ప్రతినిత్యం ఆంధ్ర ప్రజల పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనేది సెంట్రల్ గవర్నమెంట్తో కానీ, ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రితో కానీ అందరితో కూడా సమన్వయం చేసుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం పోరాడుతున్నటువంటి ఏకైక వ్యక్తి మా నాయకుడు, జనసేన పార్టీ అధ్యక్షుడైనటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి ఇవే మా ఆర్థిక శుభాభినందనలు, జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.